తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు బీజేపీ జనసేన కార్యకర్తలకు మరియు ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. చివరిలో ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, గత 25 సంవత్సరాలుగా ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు. ఎందుకు ఎగరలేదంటే లోతుగా మనం ఆలోచించుకుందాం. మనకి మనకి ఈగోలొద్దు, మనమందరము ఒక్కటై పూర్తిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వీరభద్రగౌడ్ గారికి మరియు పార్లమెంట్ అభ్యర్థి కురువ పంచలింగాల నాగరాజు గారికి మొట్టమొదటిసారిగా ఆలూరు నియోజకవర్గంలో 40,000 ఓట్లు ఉన్న కురువ సామాజిక వర్గానికి ఎంపీ టికెట్ ఇచ్చిన చరిత్ర మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ మనము లోతుగా ఆలోచన చేసుకుందామండి. మనలో మనకేమన్నా మనస్పర్ధలు ఉంటే ఎలక్షన్ల తర్వాత, గెలిపించిన తర్వాత కొట్లాడుకుందామండి. ఇప్పుడు మాత్రం ఈ మే 13వ తేదీ జరిగే పోలింగ్ లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని ఈ 25 సంవత్సరాల చరిత్రలో జెండాను ఇక్కడ ఎగరవేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా నేను ఆస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ మరియు మొన్న ఒక 4 రోజుల క్రితమే నన్ను స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా నియమించిన చంద్రబాబు నాయుడు గారికి కూడా మీ అందరి తరఫున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంతటితో.
మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. తెలుగుదేశం పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి ఆలూరు నియోజకవర్గం తరఫున మన వీరభద్రగౌడ్ అన్న గారికి భారీ మెజార్టీతో గెలిపించి తెలుగుదేశం అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో డెవలప్మెంట్ మొత్తం ఆగిపోయింది. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మన డెవలప్మెంట్ అంతా జరుగుతుందని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి ఒక్కరూ అభ్యర్థి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.